హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో ఇవాళ అయితే మార్నింగ్ లేసేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని బయట అయితే వాకిలు ఊకేసిన. వాకిలు ఊకిన తర్వాత మొగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే గడపలకి వాకిట్లో మొగ్గు పెట్టుకొని తులసమ్మ కాడ పెట్టుకొని ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత పూజ సామాన్ అయితే ముందు రోజు నైటే కడిగి పెట్టుకున్నాను. మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇంకా వాటికైతే కుంకుమ గంధం అయితే పెడుతున్నాను. ఆలోపు క్షేత్ర అయితే స్నానం చేసుకొని వచ్చి నేను కూడా పెడతాను మమ్మీ అని చెప్పేసి తను కూడా కొన్ని దీపాలకు అలాగే నేను తను ఇద్దరం కలిసి అయితే పెడుతున్నాం ఇక్కడ. వాటన్నిటికైతే బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదం కోసం అయితే బెల్లం పొంగలి అయితే చేసేస్తున్నాను. ఆ తర్వాత ఈ వాళ్ళైతే పులిహోర అలాగే ఈ పొంగల్ చేద్దామని చెప్పేసి ఈ రెండు అయితే చేసేస్తున్నాను. ఇవి చేసేసరికి అయితే నాకైతే టైం వచ్చేసి నైన్ అట్లా అయ్యిందనమాట. ఇవాళ సాయంత్రం జమ్మి చెట్టు కాడ అయితే పూజ చేసుకొని జమ్మి చెట్టు ఆకు తీసుకొచ్చి అందరైతే జంబాకు పెట్టుకుంటారు కదా. ఇక నేనైతే నిన్న సాయంత్రమే జంబి చెట్టు కాడ కొంచెం జంబాకు అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చి ఇంట్లో అయితే పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఈ విధంగా అయితే అన్ని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పొంగల్ అయితే అయ్యింది. ఇప్పుడు వచ్చేసి పులిహోర అయితే చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత మా క్షేత్ర ఇట నేను అగరబత్తీలు ముట్టిస్తాం మమ్మీ అని చెప్పింది. సరే అని చెప్పేసి మా విక్కీ అయితే టెంకాయ కొట్టిండు, క్షేత్ర అయితే అగరబత్తీలు ముట్టించి హారతి అయితే ఇస్తుంది. అగా తన హారతి ఇచ్చిన తర్వాత నేను కూడా హారతి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత కుంకుమార్చన అయితే చేసుకుందాం. వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు ఉంటాయి.
ఓం చంద్ర సూర్యాగ్నిలోచనాయ.
తర్వాత అయితే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే అందరూ పెట్టేసుకొని తినేసామండి. ఇవాళ ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఉంటాను మరి. నా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి, అందరూ మంచిగా జరుపుకోవాలని విజయదశమి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి, ఉంటాను మరి.